హలో ఎస్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు friends? Work from home job notification మళ్ళీ మీ ముందుకు వచ్చాను. నా మిత్రులందరికీ ఒక విన్నపం ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా ఎవరైనా కాల్ చేసి జాబ్ సెక్యూరిటీ కోసం అమౌంట్ డిపాజిట్ చేయండి అని కానీ, లేదా మీకు జాబ్ ఇప్పిస్తామని ఎవరైనా అమౌంట్ అడిగినా కానీ, ఎవరికంటే ఎవరికి సింగిల్ రూపీ కూడా మీరు ఎవరికి ఇవ్వక్కర్లేదు, ఇవ్వద్దు కూడా, ఓకేనా? అలాంటి జాబులు ఎన్నో వస్తుంటే, ఎన్నో కాల్స్ వస్తుంటే మీరు దాని అన్నింటిని పట్టించుకోవద్దు. ఎవరికి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎవరికి మీరు సింగిల్ రూపీ కూడా మీరు ఎవరికి డిపాజిట్ చేయక్కర్లేదు, ఓకే? ఇది నా సైడ్ నుండి మీకు నా యొక్క విన్నపం. సో మీలో ఎవరికైనా ఇంటర్ ఉంటే సరిపోతుంది, కొంచెం బేసిక్ నాలెడ్జ్, కంప్యూటర్ అవగాహన ఇవి ఉంటే మీకు సరిపోతుంది, ఓకే? సో మీరు ఎవరైనా, అది కూడా ఏజ్ వచ్చి 18 to 40 years మధ్యలో ఉంటే సరిపోతుంది, ఓకేనా? సో వివరాలు చూస్తే ఫ్రెండ్స్, కంపెనీ నేమ్ చూస్తే Lucknow Royal Infra Developers Private Limited. So ఇక్కడ జాబ్ టైటిల్ చూడొచ్చు. ఇక్కడ సెక్టర్ చూస్తే operation and support team. So ఇక్కడ ఫంక్షన్ రోల్ వచ్చి ఫ్రెషర్స్, ఓకే? ఫ్రెషర్స్ వీళ్ళు తీసుకుంటున్నారు. వృత్తి అంటే ఏం పని ఉంటుంది, సో ఇక్కడ ఇవ్వబడింది, నీట్ గా చూద్దాం. సో నేను దీన్ని క్లుప్తంగా చెప్పడానికి ట్రై చేస్తాను. తాజాగా బ్యాంక్ సెక్టర్ లో, సో DSA విభాగంలో కొత్త వారికి మరియు అనుభవం ఉన్న వారికి ఉద్యోగ అవకాశాలు. సో దీనికి కానీ ఏజ్ లిమిట్ వచ్చి 18 to 40 years సంవత్సరాలు ఉండాలి. మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు ఎవరైనా అప్లై చేయవచ్చు. కనీస అర్హత వచ్చి విద్యా అర్హత, మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ 12th లేదా డిగ్రీ ఉంటే సరిపోతుంది, ఓకే? దీనికి గాను వీళ్ళిచ్చే నెలవారీ జీతం వచ్చి 15,000 నుండి 30,000 వరకు జీతం ఉంటుంది. సో ప్రస్తుతం ఉన్న ఖాళీ ఉన్న పోస్టులు ఏమంటే, అందుబాటులో ఉన్న పోస్టులు వచ్చి బ్యాంక్ ఆఫీస్ ఎగ్జిక్యూటివ్, అలాగే relationship manager, data entry operator, loan department executive, KYC officer, అలాగే assistant bank manager, document verification officer, customer service executive, phone banking executive, మరి కొన్ని ఇతర వేకెన్సీస్ ఉన్నాయి, ఓకే? సో దీనికి గాను ఉద్యోగానికి మంచి కమ్యూనికేషన్ స్కిల్ ఉండాలి, బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి, ఓకేనా? మరియు వృత్తిపరమైన ప్రవర్తన కలిగి ఉండాలి. సో మీరు ఎవరైనా ఆసక్తి ఉంటే ఇక్కడ HR phone number ఇచ్చారు చూడండి, HR Sumitha అని. ఫోన్ నెంబర్కి మీరు ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు మీరు మధ్యలో ఎప్పుడైనా కాల్ చేయవచ్చు. లేదా మీరు వాట్సాప్ ద్వారా కూడా మీరు స్పందించవచ్చు, ఓకేనా? మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే ఇక్కడ నేషనల్ కెరియర్ సర్వీస్ ఉంది కదా, ఇక్కడ చూడండి టోల్ ఫ్రీ నెంబర్ ఉంది కదా, 1514. ఈ యొక్క నెంబర్కి ట్యూస్డే అంటే మంగళవారం నుండి సండే వరకు మీరు ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 8 గంటల వరకు మీరు ఆరాంగా కాల్ చేయొచ్చు. మీకు తెలుగు వచ్చినా పర్లేదు, తెలుగులో మీరు మాట్లాడొచ్చు. తెలుగు అయితే మార్నింగ్ 9:30కి స్టార్ట్ అవుతారు బ్యాచ్. సో వాళ్ళకి మీరు తెలుగులో కూడా మీ యొక్క ఫోన్ చేసి ఈ యొక్క నెంబర్కి మీరు ఈ యొక్క నెంబర్ మీరు ఇస్తే, మొబైల్ నెంబర్ ఇస్తే ఆటోమేటిక్గా ఈ నెంబర్తో రిజిస్ట్రేషన్ అయ్యారా లేదా మీకు నీట్గా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పేస్తారు, ఇది ఫేకా ఒరిజినల్ అని, ఓకే? సో అది ఫ్రెండ్స్, నేను ఒకటే చెప్తున్నాను, మీరు ఒక రూపాయి, సింగిల్ రూపీ కూడా మీరు దీనికి పే చేయొద్దు, ఓకేనా? సో మిగతా విషయాలు చూస్తే ఇక్కడ చెప్పుకున్నట్టు
నోటిఫికేషన్ పోస్ట్ చేసిన డేట్ వచ్చి 16/9/2025. అప్లై లాస్ట్ డేట్ వచ్చి 31/10/2025.
మినిమం క్వాలిఫికేషన్ 12th class, ఓకేనా? జాబ్ లొకేషన్ వచ్చి ఆల్ ఓవర్ ఇండియా, ఓకే? అయితే సాఫ్ట్ స్కిల్స్ ఏమైనా ఉన్నాయి మీకు, data entry, banking sector operator, okay, DSA segment, అలాగే banking roles, ఓకేనా? అది. సో ఇక్కడ చూస్తే నేచర్ ఆఫ్ వర్క్ వచ్చి work from home. So gender any one ఎవరైనా అప్లై చేయొచ్చు. నెంబర్ ఆఫ్ ఓపెనింగ్స్ వచ్చి 25, ఓకేనా? 25 పోస్టులు ఉన్నాయి. సో అది ఫ్రెండ్స్, ఇక్కడ HR phone number ఇచ్చారు కదా. సో ఇది మీకు ఏదైనా డౌట్ ఉంటే తప్పకుండా ఈ నెంబర్ కాదు, డైరెక్ట్గా మీరు 1514 ఈ నెంబర్కి మీరు కాల్ చేయండి, ఓకే? కాల్ చేస్తే వాళ్ళు క్లారిటీ ఇస్తారు. సో ఫ్రెండ్స్, ఇలాంటి జాబ్ అప్డేట్స్ మీ వరకు రావాలంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒకవేళ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే ఒకే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, నాకు ఎంతో యూస్ఫుల్ అవుతుంది. సో మరికొత్త జాబ్ అప్డేట్తో మళ్ళీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ Aspire Alerts.